మెగా బ్రదర్ నాగబాబు కుమార్తె నిహారిక విజయవాడ వచ్చారు. ఇంద్రకీలాద్రి అమ్మవారిని ఆమె దర్శించుకున్నారు. దుర్గమ్మ దర్శనం అనంతరం ఈవో కెఎస్ రామారావు నిహారికకు అమ్మవారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేశారు. తాను నిర్మించిన కమిటీ కుర్రోళ్లు చిత్రం విజయవంతం కావాలని దుర్గమ్మను వేడుకున్నానని నిహారిక తెలిపారు. ఈ చిత్రం ఆగస్టు 9న రిలీజ్ అవుతుందని, ప్రేక్షకులు విజయవంతం చేయాలని ఆమె కోరారు. దాదాపు 16 మంది కొత్త నటీనటులతో తెరకెక్కించిన సరికొత్త చిత్రం కమిటీ కుర్రోళ్లు సినిమాకు యదువంశీ దర్శకత్వం వహించారు. నిహారిక కొణిదెల సమర్పణలో పద్మజ కొణిదెల, జయలక్ష్మి అడపాక నిర్మించారు. యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా దీన్ని తెరకెక్కించారు. సాయి కుమార్, శ్రీలక్ష్మి కీలక పాత్రలు పోషించారు. అనుదీప్ దేవ్ స్వరాలు అందించారు. ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు యువతనైతే ఆకట్టుకుంటున్నాయి. నిహారిక ప్రస్తుతం ప్రమోషన్స్ లో బిజీగా పాల్గొంటున్నారు. వంశీ చెప్పిన కథ తనకెంతో నచ్చిందని, ఇది తప్పకుండా ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుందని నిహారిక ఇటీవల ఓ ఇంటర్వ్యూలోనూ చెప్పుకొచ్చారు.
అనుమదంతు యజ్ఞం పశ్చాత్ పురస్తాదభయన్నోऽस्तు నక్షత్రాణామధిపత్ని విశాఖే శ్రేష్ఠావింద్రాగ్ని భువనస్య గోపౌ విశోచశత్రూరభవాధమానౌ అపక్షుధన్నుతథామరాతి.